కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పాత ఎడ్లంక గ్రామస్తుల కన్నీటి గాథపై Prime9 ప్రసారం చేసిన కథనానికి అధికార యంత్రాంగం కదిలింది. సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ అధికారులు అవనిగడ్డ మండలం ఎడ్లంక దీవిలో నెలకొన్న కోత సమస్యను పరిశీలించారు. దీవి చుట్టూ పడవలో తిరిగి కోతకు గల కారణాలను పరిశీలించారు. త్వరలో కోత నివారణకు చర్యలు చేపట్టనున్నట్లు Central Designs Organisation SE Shivakumar, Krishna Delta system CE Rambabu తెలిపారు. నది సముద్రంలో కలిసే ప్రాంతాల్లో కోత సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. బ్రహ్మపుత్ర నది వద్ద వినియోగించే జియో గ్రాయిన్స్, బ్యాగ్స్, ట్యూబ్స్ ద్వారా సమస్యను పరిష్కరిస్తామన్నారు. తమ ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు.
కృష్ణా నదిలో ఉన్నటువంటి ఈ ఐలాండ్ ఎడ్లంక అనే గ్రామం ఉన్నది. గ్రామంలో కృష్ణా రివర్ వాటరు 5 లక్షలు దాటి ప్రవహించేసరికి కోతకు గురై విలేజ్లో ఒక 10 హౌసెస్ వరకు మొత్తము నది గర్భంలో కలిసినాయి. మన సీఎం గారికి చెప్పడంతో అలాగే మా టీము ఈఎన్సీ గారి ఆదేశాల మేరకు సిసిడిఓ గారు విజయ్ కుమార్ గారు, అలాగే ఎస్సీ శివప్రసాద్ గారు, రెడ్డి గారు, అలాగే మా ఎస్సీలు మా బృందంతో మన వచ్చి విజిట్ చేశాము. దీనికి గాను ఏంటంటే రివరు ఒక సైడ్ నుండి ఇంకో సైడ్కు కోత గురవుతూ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే అక్కడ మనం చేయాల్సిన ఇది న్యాచురల్గా దాని వే అది చూసుకుంటూ ఒక సైడు కోతకు ఎక్కువ గురై ఇంకో వైపు వే చూసుకుంటుంది. దానికి రెమిడియల్ మెజర్గా మనకు గ్రాయిన్స్ కానీ అలాగే జియో మెమరీన్ ట్యూబ్స్ ద్వారా అరికట్టి దీనికి ఈ రకంగా కోతకు గురే వాటిని అరికట్టడానికి మనం ఇచ్చేస్తాము. దీనికి గాను ప్రతిపాదనలు గవర్నమెంట్కు త్వరలో పంపిస్తాము. పంపించిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత ఈ కోతకు గురి కాకుండా ఉండటం కోసము ఈ రకమైన ఈ ఏదైతే ఉందో ఈ జియో మెమరీన్ ద్వారా వాటిని అరికట్టి కోతకు గురి కాకుండా ఒక వన్ సైడెడ్గా వచ్చి ఇమ్మీడియట్గా ఆ విలేజ్ని కోతకు గురి చేస్తుంది. వాటికి కాకుండా ఈ రెమెడియల్ మెజర్స్ చేపడతాము. దీనికి త్వరలో ఎస్టిమేట్ ప్రతిపాదించి గవర్నమెంట్కు స్టడీ చేసి గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపిస్తాం త్వరలో.
ఇక్కడ ఏంటంటే మన పులిగడ్డ బ్రిడ్జ్ తర్వాత నది పాయలుగా పోతుంటుంది అనమాట. ఈ విధంగా పాయలుగా వెళ్ళిన చోట ఒక చోట కవర్ చేసి ఇంకో చోట డిపాజిట్ చేస్తుంటుంది. ఇది ఏంటంటే సీజనల్గా మారిపోతూ ఉంటుంది. దీనికి రకరకాలుగా కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వెలాసిటీ ఎక్కువ ఉన్న చోట స్కవర్ కావడము, లేదు అంటే మనము ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్ళు ఎక్కువ వదిలినప్పుడు ఆ ఫ్లడ్ వలన కొద్దిగా ఒక చోట స్కవర్ కావడం, ఇంకో చోట డిపాజిట్ చేయడము అనేది ఉంటుంది. ఇదంతా కూడా దీనికి రివర్ మార్ఫాలజీ అనే.